అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కేబినెట్ ఆమోదంతో ఈ తేదీ నుంచి కూడా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ పథకానికి ఏ మహిళలు ఏ మహిళలకు అర్హత ఉంది, ఇక మహిళలు ఏం చేస్తే ఈ యొక్క పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తుంది, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. ఇక మరొకసారి జనవరి పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మహిళలకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక మహిళల కోసం ఎన్నో పథకాలను తీసుకొస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మహిళలను ఆర్థికంగా ముందంజలో ఉంచాలి, ఆర్థిక మనకు ఆర్థిక సహాయం అనేది మహిళలకు చేస్తే మహిళలు బలమైనటువంటి వారిగా తయారవుతారు రాష్ట్రంలో అనే ఉద్దేశంతో మహిళల కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి పథకాలను కూడా తీసుకురావడం జరిగింది. మన సీఎం గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఈ పథకాల్లో భాగంగా ఇది చాలా మంచి పథకం అన్నమాట. గత ప్రభుత్వంలో మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చారు. ఇప్పుడు మాత్రం మనకు పద్దెనిమిది వేల రూపాయలనైతే ఇస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఏ ఏ జిరాక్సులతో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఇంతకీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మీ ఫోన్లో ఆల్రెడీ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, అలాగే ఫేస్బుక్ గ్రూపులు కూడా ఉంటాయి. తప్పకుండా ఆ గ్రూపుల్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి కోసం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మహిళల కోసం ఎక్కువ పథకాలను తీసుకురావడం జరిగింది. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం మహిళలందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. ఈ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించడమే ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. ఇక ఈ డబ్బుల ద్వారా మహిళలు ఏదో ఒక వ్యాపారం చేసుకోవడానికో లేకపోతే మరేదైనా అవసరాలకు ఈ యొక్క డబ్బు అనేది మహిళలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మనకి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించడం జరిగింది. అంటే ఈ యొక్క పథకానికి ఎప్పటి నుంచి మనం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలి, ఇక ఈ పథకానికి కొన్ని కొత్త విధానాలను తీసుకురావాల్సింది, అవన్నీ కూడా మనకు ఆయన అధికారులతో చర్చించడం జరిగింది. ఇక మరొకసారి ఈ నెల పదిహేడో తారీఖున అంటే సంక్రాంతి పండుగ తరువాత మనకు మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో మనకు డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ ఏడాదిలోనే అంటే ఈ కొత్త సంవత్సరంలోనే మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారని చూస్తే మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాము, ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారని మనం చెప్పుకున్నాం. ఇక దీంట్లో ప్రభుత్వం అయితే ఇక్కడ ఒక కొత్త విషయాన్ని అయితే తీసుకురొ తీసుకొచ్చింది. ఇక ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికన్నా సంవత్సరానికి ఒకసారి ఈ పద్దెనిమిది వేల రూపాయలను ఒకటేసారి మహిళలకు జమ చేస్తే వారికి ఎంతగానో ఉపయోగపడుతుందనే ఉద్దేశం అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఎందుకంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తే అవి ఎటు కాకుండా పోతాయి, ఒక దేనికైనా ఒక ఏదైనా చేసుకోవాలంటే కూడా అవి ఉపయోగం లేకుండా ఉంటాయన్నమాట. ఈ నేపథ్యంలోనే ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఏదైతే ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల స్థానంలో సంవత్సరానికి సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తే బాగుంటుందనే నిర్ణయానికి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవారు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా. అదే పథకం మాదిరి ఇక్కడ అందరికీ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కాకుండా ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, ఓసీలు అందరికీ కలిపి యొక్క పథకం వర్తిస్తుందని ఇక చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి నెల నెలా ఇచ్చేదాని బదులు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అధికారులతో చర్చిస్తూ ఉన్నారు. ఇది కనుక సక్సెస్ అయితే ఇక మహిళల అభిప్రాయాలను కూడా తెలుసుకుంటారు త్వరలోనే. ఇక ఈ వచ్చే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటే కనుక మహిళల అభిప్రాయాలు తెలుసుకుని, మహిళల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుని వారికి ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలనే దానిపైన చర్చించడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే మహిళలకు ఇచ్చినటువంటి హామీ ఉచిత బస్సు ఏదైతే ఉందో, ఇక ఈ ఉచిత బస్సుకు సంబంధించి మంత్రుల కమిటీ మనకు అన్ని రా అంటే కర్ణాటక రాష్ట్రంలో అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో అధికారులతో చర్చిస్తూ ఉన్నారు. అక్కడ ప్రత్యక్షంగా బస్సుల్లోకి ఎక్కి మరి అక్కడ ఉన్నటువంటి మహిళలతో మాట్లాడి ఈ పథకం మీకు ఉపయోగపడుతుందా లేదా అని వివరాలన్నీ కూడా తెలుసుకుంటున్నారనమాట. మన రవాణా శాఖ మంత్రి గారు, మన హోమ్ మినిస్టర్ గారు వీళ్ళంతా కూడా ఇప్పుడు ఆల్రెడీ మనకు కర్ణాటక రాష్ట్రంలో అయితే పర్యటిస్తూ ఉన్నారు ఈ పథకాన్ని అమలు చేయడానికి. ఇలా అనేక పథకాలను అయితే మహిళల కోసం అయితే తీసుకురాబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి వచ్చే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఉగాది కానుకగా ఈ యొక్క పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుందండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో తప్పకుండా మహిళలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా అమలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల్లో వయసున్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ration card, Aadhaar card, Aadhaar update history, bank account, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుంటే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం అయితే వచ్చే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. మీ దరఖాస్తులను పరిశీలించి మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఇస్తారు, పెళ్ళైనా ఇస్తారు, పెళ్లి కాకపోయినా కూడా ఇస్తారు, పెన్షన్ తీసుకునే వారికి వస్తారు, అలాగే ఆశా కార్యకర్తలకు ఇస్తారు, అంగన్వాడీ వారికి ఇస్తారు, అందరికీ ఇస్తారండి. అన్ని కులాల వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి మహిళలంతా కూడా నేను చెప్పినట్లు ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, Aadhaar update history, phone number ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకున్నానండి. ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇది ఈ యొక్క పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.